నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. విశుద్ధి మార్గంలో స్కందవర్ణనంలో సంస్కార స్కందంలో అకుశల సంస్కారాల గురించి చెప్పుకుంటూ లోభమూల అకుశల సంస్కారాన్ని పూర్తి చేసుకున్నాం. ఆ తర్వాత ఈరోజు చెప్పుకుందాం. ద్వేషమూలము కల రెండు చిత్తాల్లో మొదటి దాని నుండి చేరిన నియతము, స్వరూపం నుండి వచ్చిన పదకొండు, ఏవాపనక నాలుగు, అనియతాలు మూడు, ఇలా పద్దెనిమిది అవుతాయి. ద్వేషమూలం కల రెండు చిత్తాలు, ఇందులో మొత్తము పద్దెనిమిది భాగాలు అవుతుంది అని ఇవి. అవి స్పర్శ, ఈ రెండు చిత్తాల్లో మొదటి దాని నుండి ఈ రెండు చిత్తాల్లో కలిపి మొత్తం పద్దెనిమిది అవుతాయి. అవి స్పర్శ, చేతన, వితర్కము, విచారము, శక్తి, జీవితము, సమాధి, సిగ్గు లేకపోవటము, భయం లేకపోవటము అంటే నైతిక భయం, ద్వేషము, మోహము. ఇవి స్వరూపం నుండి వచ్చిన పదకొండు నియతాలు. ఇక ఛందము, అధిమోక్షము. అధిమోక్షం అంటే దృఢ నిశ్చయం, ఛందము అంటే కోరిక, ఔద్ధత్యము అంటే చంచలత్వం, మానసికారము అంటే ఆలోచన, ఆలోచించటం దాని గురించి లేదా చింతన చేయటం. ఇవి నాలుగు ఏవాపనకాలు అయినవి, ఏవాపనకాలు అయినాయి. ఈర్ష్య, మాత్సర్యము, కౌకృత్యము ఈ మూడు అనియతాలు. వీనిలో ద్వేషము అంటే ద్వేషాన్ని గురించి వివరిస్తూ ఉన్నాడు. దానితో ద్వేషిస్తాడు, లేదా తనకు తాను ద్వేషిస్తాడు, లేదా కేవల ద్వేషమే ద్వేషము అనబడుతుంది. క్రూరత్వము దీని లక్షణము. విషాన్ని వ్యాపింపజేసినట్లుగా లేదా తన వద్ద ఉన్న వాటిని కాల్చే అగ్నిలా ఇది పనిచేస్తుంది. అవకాశం దొరికిన శత్రువులాగా ద్వేషించటం వలన అది తెలియబడుతుంది. పది ఆఘాత వస్తువులు దాని దగ్గరి కారణం. దానిని విషంతో కూడిన ఔషధం లాంటిదని గ్రహించాలి.
విషంతో కూడిన ఔషధం లాంటిది. అంటే ఔషధ ఔషధంలాగా వచ్చి చివరికి అది చంపేస్తుంది అని ఈ ద్వేషం. ఇక ఈర్ష్య, ఇతరులు పైకి రావటాన్ని సహించలేకపోవటము ఈర్ష్య అనబడుతుంది. ఇతరుల సంపదను సహించలేకపోవటము దాని లక్షణము. దాని పట్ల ఉదాసీనతను ప్రకటించటము దీని పని. అంటే ఇతరుల సంపదను పట్టించకపోవటం అంటే అతడు సంపన్నుడు అని సంతోషాన్ని వ్యక్తం చేయటం ముదిత అవుతుంది, బ్రహ్మవిహారంలో చెప్పబడిన ముదిత అవుతుంది. కానీ ఈర్ష్య ఉన్నవాడు దాన్ని పట్టించుకోడు, దానికి విముఖంగా ఉంటాడు. ఇతరుల సంపత్తి వలన ఈ ఈర్ష్య కలుగుతుంది అని గ్రహించాలి. ఇక మాత్సర్యము, లోభాన్ని మాత్సర్యము అంటారు. తనకు దొరికిన దొరకని సంపదను దాచి ఉంచటము దీని లక్షణము. ఆ సంపద ఇతరులకు సాధారణంగా దొరకకూడదు అనేది దాని పని. తనకు దొరికింది ఇతరులకు దొరకద్దు, తనకు దొరకంది కూడా ఇతరులకు దొరకద్దు అనేటువంటి లక్షణమునే మాత్సర్యము అని అంటారు. సంకోచించటం లేదా గట్టిగా దాచి ఉంచటం వలన ఇది తెలియబడుతుంది. తన సంపత్తి దీనికి దగ్గరి కారణము. మాత్సర్యం కలగటంతోనే చిత్తంలో మార్పు కలుగుతుందని గ్రహించాలి. ఇక కౌకృత్యం అంటే చెడ్డ పని, చెడు కర్మకు చెందినది కౌకృత్యం. కుకృత్యమే కౌకృత్యము అని దానికి సంబంధించింది. అంటే చెడ్డ పనికి సంబంధించింది కౌకృత్యము, కుకృత్యానికి సంబంధించింది కాబట్టి కౌకృత్యము అని అన్నారు. చేసిన తర్వాత పశ్చాత్తాపం కలగటం దీని లక్షణము. చేసిన చేయని కర్మల గురించి శోకించటము దీని పని. తాను చేసినటువంటి పొరపాట్ల గురించి లేదా అప్పుడు ఆ విధంగా నేను ఎందుకు చేయలేదు అని ఈ విధంగా చేసిన చేయని కర్మల గురించి శోకించటము దీని పని. పశ్చాత్తాపము చిన్నబోవటము వలన ఇది తెలియబడుతుంది. చేసిన చేయని కర్మలు దీనికి దగ్గరి కారణము. దీనిని సేవకుని పరాధీనత వంటిదని తెలుసుకోవాలి. అది గడిచిపోయింది కాబట్టి దాని గురించి ఇప్పుడు ఏమీ చేయలేము. అది పరాధీనత అంటే తన అధీనంలో ఇప్పుడు లేదు అది అని గ్రహించాలి.
మిగిలినవి ముందే వర్ణించబడినాయి. వీటిల్లో మిగిలినవి మిగిలినవి అని అంటే స్పర్శ, చేతన, వితర్కం, విచారం, ఇవి ఇంతకుముందే మనము వేరే సందర్భంలో చెప్పుకున్నాం వాటి గురించి. ఈ విధంగా పైన లెక్కింపబడిన పద్దెనిమిది సంస్కారాలు ప్రథమ ద్వేషమూల చిత్తంతో పాటు కలిసి ఉంటాయి. మొదటి దానిలో వలనే రెండవ దానిలో కూడా అని గ్రహించాలి. కేవలము ససంస్కారత థీనమిద్దలు ఉండటమే ఇక్కడ విశేషము. దానికి దీనికి అంటే మొదటి దానికి రెండవ దానికి తేడా ఏమిటి అని అంటే ససంస్కారత అని ఒకటి, తర్వాత థీనమిద్దలు ఉండటం, ఇవి రెండే ఇక్కడ విశేషం, దానికి దీనికి ఉండే భేదం. తర్వాత మోహమూల చిత్తాలు రెండింటిలో అంటే ఇక్కడికి ద్వేషమూల రెండు చిత్తాలు, ద్వేషమూలాన్ని కలిగిన రెండు చిత్తాల గురించి చెప్పుకోవటం అయిపోయింది. ఇక మోహమే మూలంగా కల రెండు చిత్తాల గురించి చెప్పుకుంటూ ఉన్నాము. ఇందులో విచికిత్సతో కూడిన వాటిలో, విచికిత్స అంటే సంశయం, సంశయంతో కూడిన వాటిలో స్పర్శ, చేతన, వితర్కము, విచారము, శక్తి, జీవితము, చిత్తస్థితి, సిగ్గు లేకపోవటము, భయం లేకపోవటము, మోహము, సంశయము, స్వరూప స్వరూపంతో వచ్చిన ఈ పదకొండు, ఇంకా చంచలత్వము, మనసికారము, ఈ రెండు ఏవాపనకాలు, ఇలా మొత్తము పదమూడు ధర్మాలు. అంటే మోహమూల చిత్తాలు రెండింటిలో ఈ పదమూడు ధర్మాలు ఉంటాయని. చిత్త ప్రవృత్తి యొక్క స్థితి మాత్రమే కలిగిన దుర్బల సమాధిని అక్కడ చిత్తస్థితి అంటారు. చిత్త ప్రవృత్తి యొక్క స్థితి మాత్రమే కలిగిన దుర్బల సమాధి అంటే కొంచెము చిత్తము ఏకాగ్రత వైపు ప్రసరించటము, అది ఎప్పుడైనా చెదిరిపోవచ్చు. దుర్బల సమాధి, అది దృఢమైనటువంటి సమాధి, ఏకాగ్రత కాదు. అటువంటి దాన్ని చిత్తస్థితి అంటారు. ఇక విచికిత్స, చికిత్స లేకపోవటాన్ని విచికిత్స అంటారు. సంశయము దీని లక్షణం. అంటే ఒక స్థిర నిర్ణయం లేకపోవటాన్ని సంశయము అని అంటారు. ఊగిసలాట, ఆలంబనాలలో కంపనము దీని పని.
ఆలంబనంలో స్థిరంగా ఉండకుండా కంపించ కంపిస్తూ ఉంటుంది కాబట్టి అది దీని పని అన్నాడు. నిశ్చయం లేకపోవటము లేదా అనేక భావాలను గ్రహించటం వలన ఇది తెలియబడుతుంది. ఒక మాట మీద ఉండకుండా ఇది అవునో కాదో అని ఈ విధంగా రెండు భావాలు అనేక భావాలను గ్రహించటం వలన తెలియబడుతుంది. సమూల చింతన లేకపోవటం అంటే మనసు సరిగా చింతన చేస్తే, సమూలంగా చింతన చేస్తే ఒక దృఢ నిశ్చయానికి వచ్చి ఒక నిర్ణయం మీద నిలబడుతుంది. అట్లా సమూల చింతన చేయకపోవటం వలన, యోనిసో మనసికారం లేకపోవటం వలన ఇది కలుగుతుంది కాబట్టి దాన్ని దీనికి దగ్గరి కారణము అన్నాడు. ఇది ధార్మిక కార్యకలాపాలలో విఘ్నకారి. ఈ సంశయం ఉన్నవాడు ధార్మికమైన పనులు చేయలేడు, వాటికి ఇది ఆటంకాన్ని కలిగిస్తుంది. మిగిలిన వాటి వివరణను ముందరి వలనే అర్థం చేసుకోవాలి. ముందు వచ్చిన వాటిని వదిలిపెట్టి ఇక్కడ కొత్తగా వచ్చిన వాటిని వివరించడం అన్నమాట. ఔద్ధత్యంతో కూడిన వానిలో పూర్వోత్తర ధర్మాలలో నుండి, అంటే ముందు తర్వాత చెప్పబడిన ధర్మాల నుండి సంశయాన్ని విడిచి మిగిలిన పన్నెండు ధర్మాలు ఉంటాయి. ఇచట సంశయం లేకపోవటం వలన అధిమోక్షము అంటే దృఢ నిశ్చయము కలుగుతుంది. అందువలన అది జత కలవటంతో ఇవి మరలా పదమూడు అవుతాయి. అధిమోక్షం ఉండటం వలన సమాధిలో కూడా బలము కలుగుతుంది. దృఢ నిశ్చయం ఉండటం వలన ఏకాగ్రతలో కూడా బలము కలుగుతుంది. ఇచట చంచలత్వంగా అంటే ఔద్ధత్యంగా చెప్పబడింది స్వరూపాగత నియతమే అని అర్థం చేసుకోవాలి. స్వరూపాగత నియతమే అంటే స్వరూపం ద్వారా వచ్చేటువంటిదే అని అర్థం చేసుకోవాలి. కానీ అధిమోక్షము మనసికారము ఈ రెండు ఏవాపనక నుండి వచ్చినాయి. ఏవైతే అక్కడ ఉన్నాయో అని అర్థం చెప్పుకున్నాం మనం. ఏవాపనకు వాటి నుండి వచ్చిన ఇవి రెండు దృఢ నిశ్చయము, ఈ చింతన మనసికారం అనేటువంటి. ఈ విధంగా అకుశల సంస్కారాలను అర్థం చేసుకోవాలి. ఈ విధంగా అకుశల సంస్కారాలని అర్థం చేసుకోవాలి. అంటే అకుశల సంస్కారాలు ప్రధానంగా మూడు విధాలు: లోభమూలము, తర్వాత ద్వేషమూలము, మోహమూలము. ఇంకా వాటిల్లో ఉన్నటువంటి చిన్న చిన్న విభజన గురించి మనము ఇంతవరకు చెప్పుకున్నాము. తర్వాత అవ్యాకృత సంస్కారము, విపాక అవ్యాకృతము, సహేతుకము, అహేతుకము అని రెండు విధాలుగా ఉంటుంది.
విపాక అంటే ఫలించేటువంటిది అని. ఫలించే అవ్యాకృత సంస్కారము ఈ సహేతుకము అహేతుకము అని రెండు విధాలుగా ఉంటుంది. వాటిలో అహేతుక విపాక విజ్ఞానంతో కూడిన చిత్తము అహేతుకము అవుతుంది. ఇక్కడ కుశల అకుశల విపాక చక్షుర్ విజ్ఞానంతో కూడి కంటికి సంబంధించిన విజ్ఞానాన్ని చక్షుర్ విజ్ఞానము అంటారు. ఇక ఫలితము రెండు విధాలు, కుశల అకుశల అని. ఆ చక్షుర్ విజ్ఞానంతో కూడి స్పర్శ, చేతన, జీవితము, చిత్తస్థితి ఈ నాలుగు స్వరూపంతో వచ్చినటువంటివి. అలాగే ఏవాపనకం నుండి వచ్చిన మనసికారంతో కలిసి ఐదు అవుతాయి. ఈ మనసికారాన్ని కలుపుకుంటే ఇవి ఐదు. స్పర్శ, చేతన, జీవితం, చిత్తస్థితి ఇవి నాలుగు, మనసికారంతో ఐదు. శ్రోత్ర ఘ్రాణ అంటే చెవి, ముక్కు, నాలుక, కాయ విజ్ఞానాలతో ఉండేవి కూడా ఇవియే. అంటే శ్రోత్ర విజ్ఞానము, ఘ్రాణ విజ్ఞానము, జిహ్వ విజ్ఞానము, కాయ విజ్ఞానంతో ఉండేవి కూడా ఇవే. అంటే ఈ నాలుగు కాయ విజ్ఞానంతో ఉండేటువంటి నాలుగు, తర్వాత ఏవాపనక నుండి వచ్చినటువంటి ఐదు, ఇవియే ఈ శ్రోత్ర ఘ్రాణ జిహ్వ కాయ విజ్ఞానంతో ఉండేవి కూడా. అంటే ఏవైతే చక్షుర్ విజ్ఞానంలో ఉన్నవో ఆ ఐదే ఇక్కడ కూడా ఉంటాయి అని. ఇక్కడ అంటే ఎక్కడ శ్రోత్ర విజ్ఞానము, ఘ్రాణ విజ్ఞానము, జిహ్వ, కాయ విజ్ఞానాల్లో కూడా ఉంటాయి అని. రెండు విపాక మనోధాతువుల్లో ఇవి ఐదు. రెండు విపాక మనోధాతువులలో అంటే ఫలించే మనోధాతువులలో, ఫలితాన్ని ఇచ్చే మనే మనోధాతువులలో ఇవి ఐదు. ఇంకా వితర్కము, విచారము, అలాగే అధిమోక్షం అంటే దృఢ నిశ్చయము, ఇవి కలుపుకుంటే అవి ఐదు, ఇవి మూడు, ఎనిమిది అవుతాయి. త్రివిధ అహేతుక మనోవిజ్ఞాన ధాతువులో కూడా ఇదే విధంగా అర్థం చేసుకోవాలి. ఇచట సౌమనస్య సహగత సంతీర్ణ చిత్తంలో అంటే సౌమనస్యంతో కూడిన విచారించే చిత్తంలో, అంటే సౌమనస్యాన్ని కలిగిన చిత్తము విచారించేటప్పుడు దానితో పాటు ప్రీతి ఎక్కువగా ఉంటుంది. సౌమనస్యం ఉన్నది కాబట్టి ప్రీతి ఉంటుంది, ప్రీతి ఎక్కువగా ఉంటుంది. ఈ భేదాన్ని తెలుసుకోవాలి. కానీ సహేతుక విపాక విజ్ఞానంతో కూడిన చిత్తము సహేతుకము అవుతుంది. వానిలో ఎనిమిది కామావచర విపాకాలతో కూడిన చిత్తాలు, అంటే కామావచర ఫలంతో కూడిన చిత్తాలు, ఎనిమిది కామావచర కుశలాలతో కూడిన ససంస్కార చిత్తం వలనే ఉంటాయి. కానీ అనియతాలలో లెక్కింపబడిన కరుణ, ముదిత ప్రాణులకు ఆలంబనాలు కావటం వలన విపాకాలలో లేవు. అనియతాలలో లెక్కింపబడినటువంటి కరుణాముదిత ప్రాణులకు ఆలంబనాలు కావటం వలన ఫలాల్లో లేవు. ఈ కామావచర విపాక చిత్తము అయితే పూర్తిగా పరిత్ర ఆలంబనము కలదిగా ఉంది. సంరక్షిత ఆలంబనము, రక్షించే ఆలంబనము కలదిగా ఉన్నది కామావచర విపాక చిత్తం. కేవలము కరుణాముదితలే కాదు, ఐదు విరతులు కూడా విపాకాల్లో లేవు. ఎందుకనగా ఐదు శిక్షాపదాలు కుశలమే అవుతాయి అని శాస్త్రాల్లో చెప్పబడింది. కేవలం కరుణాముదితలే కాకుండా ఐదు విరతులు కూడా విపాకాలలో లేవు. ఎందుకంటే అవి శిక్షాపదాలు, ఎందుకనగా ఐదు శిక్షాపదాలు అంటే పంచశీలాలు కుశలమే అవుతాయి. పంచశీలాలు కుశలం కావటం వలన వీటి ఫలము చెడుగా ఉండదు. రూపావచరము, అరూపావచరము, ఇంకా లోకోత్తర విపాక విజ్ఞానంతో కూడిన చిత్తము వాటి కుశల విజ్ఞానంతో కూడిన సంస్కారాల వలనే ఉంటాయి. ఇంకా రూపావచరానికి సంబంధించి, అరూపావచరానికి సంబంధించి, రూపావచరం అంటే చాలాసార్లు చెప్పుకున్నాము, మొదటి ధ్యానం నుంచి నాలుగవ ధ్యానం వరకు కలిగినటువంటిది, ఉన్నటువంటిది. ఇక లోకోత్తరం అంటే అవి కూడా చెప్పుకున్నాము, సోతాపన్న, సకదాగామి, అనాగామి, అర్హంత. ఆ విపాకాన్ని ఇచ్చే విజ్ఞానంతో కూడిన చిత్తము వాటి కుశల విజ్ఞానంతో కూడిన సంస్కారాల్లాగే ఉంటుంది. అంటే వాటి కుశల విజ్ఞానంతో కూడిన సంస్కారాలు ఎట్లనో అవ్యాకృత సంస్కారంలో కూడా అదేవిధంగానే క్రియా అవ్యాకృత చిత్తం కూడా అహేతుక సహేతుక భేదంతో రెండు విధాలుగా ఉంటుంది.
అహేతుక క్రియా విజ్ఞానంతో కూడినవి అహేతుకము అవుతాయి. ఇంకా అవి కుశల విపాక మనోధాతువు వలె, కుశల విపాకాన్ని ఇచ్చే, విపాకం అంటే ఫలం ఇచ్చే మనోధాతువులాగా రెండు అహేతుక మనోవిజ్ఞాన ధాతువుల వలె ఉంటాయి. రెండు మనోవిజ్ఞాన ధాతువులలో శక్తితో ప్రయత్నించటం వీర్యం ఒకటి ఎక్కువగా లెక్కింపబడుతుంది. శక్తి అంటే వీర్యం ఉండటం వలన సమాధిలో అనుకున్నంత బలం కలుగుతుంది. ఇదే విశేషము. సహేతుక క్రియా విజ్ఞానంతో కూడినవి సహేతుకము అవుతాయి. వీనిలో ఎనిమిది కామావచర క్రియా విజ్ఞానంతో కూడిన వాటిని ఐదు విరతులను విడిచి ఎనిమిది కామావచర కుశలాలతో కూడిన ససంస్కార చిత్తాల వలనే అని గ్రహించాలి. కానీ రూపావచర అరూపావచర క్రియలతో కూడిన చిత్తాలను అన్ని రూపురేఖల ద్వారా వాని కుశల విజ్ఞానంతో కూడిన చిత్తాల వలనే అని అర్థం చేసుకోవాలి. రూపావచర అరూపావచర క్రియల క్రియలతో కూడిన చిత్తాలను వాటి స్వరూపం ద్వారా వాని కుశల విజ్ఞానంతో కూడిన చిత్తాల వలనే అని అర్థం చేసుకోవాలి. ఇదే విధంగా అవ్యాకృత సంస్కారాన్ని కూడా తెలుసుకోవాలి. అభిధర్మాన్ని అనుసరించిన పద విభజన పద్ధతి ద్వారా ఈ స్కంద విభజనము చెప్పబడింది. ఈ అభిధమ్మ ముఖ్యంగా ధమ్మసంగని విభంగ వాటి నుంచి తీసుకున్నాడు ఆచార్యులు. ఇక్కడికి ఈరోజు చాలు, మళ్ళీ రేపు చెప్పుకుందాం.